శుభమస్తు. శ్రీరామ జయం. ఆదివారం రామచంద్రమూర్తిని అర్చించాలి. కాలం భాద్రపద మాసం పితృపక్షాలకు ప్రత్యేకం. గతించిన పితరులు పగటి కాలం తక్కువ, రాత్రికాలం ఎక్కువ అయినందువలన అవకాశాన్ని స్వీకరించి ఈ లోకాలకు విచ్చేసి వారి వారి వంశజులు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు, పితృధర్మాన్ని నిర్వహిస్తున్నారా, పితృ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారా అని పరిశీలన చేస్తారు అంటూ శాస్త్రం ప్రత్యేకంగా వివరిస్తుంది. ఆషాఢం అనే మాసం కృష్ణపక్షం, అందులో మొదటి భాగం. ఆషాఢీం అవధీం కృత్య పంచమ్యాం పక్షమాశ్రిత. ఆషాఢమాసంలో కృష్ణపక్షం ఒకటి, శ్రావణ మాసంలో శుక్ల కృష్ణ పక్షాలు రెండు, మొత్తం మీద 3 పక్షాలు. అలాగే భాద్రపద మాసంలో శుక్ల కృష్ణ పక్షాలు 2, అవి 3, ఇవి 2 వెరసి 5 పక్షాల కాలం పితృపక్షాల కాలం అని కూడా శాస్త్ర ప్రమాణం. కన్యాగతే సవితరి పంచమా పరపక్ష మహాలయాంగం, పంచమ అపరపక్షములిది. సూర్య సంచారం కన్యా రాశిలో ప్రారంభం కావడంతో ఈ 5 పక్షాలలో ఐదవది అయినటువంటి భాద్రపద మాస కృష్ణపక్షం ఆరంభమవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి లేక పౌర్ణిమ ఆయా మధ్యకాలంలో దక్షిణాయన కాలం ప్రారంభం కావడంతో రాత్రివేళ పెరగడం, పగటి కాలం తగ్గడం అనేది అనుభవైక వేద్యమైన విషయం. ఇలా చీకటి కాలం పెరగడంతో పితృదేవతలకు కొంత బలం చేకూరుతుంది. వారు ఈ లోకంలో తమ వంశజులు చేసేటటువంటి కర్మలను పరిశీలించే నిమిత్తమై లోకాలకు వేంచేస్తారు. ఏ తిథిన ఇంటి పెద్ద మరణించి ఉన్నారో ఈ మహాలయ పక్షంలోని 15 రోజులలో అదే తిథి ఉన్నటువంటి రోజున మళ్ళీ గతించిన పితరులు అందరికీ కలుపుకొని ఆ ఒక్కరోజైనా శ్రాద్ధం ఏర్పాటు చేయాలి. శాస్త్ర ప్రమాణాలను పరిశీలించినప్పుడు 16 రోజులు చేయాలి అని ఉన్నప్పటికీ 16 ఈనాటి ఆధునిక జీవిత విధానానికి కుదరవు కనుక 10 రోజులైనా 5 రోజులైనా చివరకు ఒక్కరోజైనా ఏర్పాటు చెయ్యాలి అని ప్రమాణం. ఆ ప్రమాణాన్ని అనుసరించి మహాలయ పక్షంలో గతించిన పితరులకు శ్రాద్ధకర్మ ఏర్పాటు చేయాలి. ఇది శుభకర్మ.
అశుభంగా పాటించరాదు. కొందరు గృహాలలో ద్వారానికి మామిడి తోరణం కూడా కట్టడం గమనించవచ్చు. కానీ శాస్త్రీయ విధులను గమనించినప్పుడు అలా మామిడి తోరణం కట్టకూడదు. వాకిలిలో ముగ్గు వేయకూడదు, అది గుర్తు. ఇంట్లో ఇల్లాలు వంట చేసే సమయంలో శబ్దం చేయకూడదు, అది గుర్తు. అలాగే ఒక చేటలో బియ్యం, పెసరపప్పు, బెల్లం, పాలు, యథాశక్తి తమలపాకులు, వక్కలు, దక్షిణ ఇలాంటి వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకుని స్వయం పాకం లేదా సాహిత్యం లేదా బియ్యం ఇవ్వడం అనే ప్రాంతీయ ఆచారాల శబ్దజాలానికి లోబడి బ్రాహ్మణోత్తములకు ఇలా పితృదేవతలకు ప్రీతి కలిగించే విధంగా బియ్యమును అందించాలి. ఇలా చేస్తే పితృదేవతల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ధర్మాచరణ చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.